రథయాత్ర రోజునే గాలి, వర్షం మారిన తీరు. ఈ ఏడాది రథయాత్ర రోజు పూరీకి వర్ష సూచనలు ఉన్నప్పటికీ ఆయన రథం బయటకు వచ్చిన వెంటనే ఆకాశం పూర్తిగా తేలికపడింది. గాలి దిశ కూడా మార్చుకుంది. అసలు శాస్త్రానికి ఈ మార్పులకు కారణం తెలియదు. ఈ ఏడాది పూరీ రథయాత్రలో ఏ జరిగిందో తెలిస్తే ఆశ్చర్యపోతారా? సూర్యకాంతంలో ఆలయ గోపురానికి నీడే ఉండదు. ఇది ఇప్పటికీ మిస్టరీ. గాలి ఏ దిక్కునైనా ఊయుతుంది, కాని జెండా ఎప్పటికీ ఎదురుగా ఊగుతూనే ఉంటుంది. భారంగా ఉండే రథం, కాని భక్తులు లాగుతున్నప్పుడు తలుక్కుమంటుంది, దేవుడే కదల్స్తున్నట్టు. లక్షల మందికి అన్నప్రసాదం, కాని ఏ రోజు మిగలదు, తక్కువదు. దివేశీయులకు దర్శనం. మరియు ఈ ఏడాది ఆకాశంలో కనిపించిన ఒక దివ్యకాంతి జగన్నాథుని రథం పక్కన నందిఘోష్ గట్టిగా వాయించిన సమయం. అదే సమయంలో అనేక మంది భక్తులకు పోరా నిచ్చెన వద్ద తలకాయలు తడిగా మారినట్టు అనిపించిందట్టు. రథాన్ని తయారు చేసిన సమయంలో ఒక చక్రంపై గోమాత పాదముద్ర తలుక్కుమంది. అనేక మంది చూడట ఇదంతా దేవుడి ఆత్మ సన్నిధి అని వారు భావించారు. పూరీ రథయాత్ర ఇది కేవలం ఉత్సవం కాదు, దేవుని రహస్యయాత్ర.